హాయ్ హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి గ్రంథం, పవిత్రమైన గ్రంథం భగవద్గీత, ఇది మాట్లాడే భగవద్గీత అండి. దీని గురించి చెప్పబోతున్నాను. ఇది ఎలా వాడాలో చెప్తానన్నమాట. ఇది ముఖ్యంగా ముఖ్యంగా ఇప్పుడు భగవద్గీత సంస్కృతంలో ఉంటుంది. మనకు సంస్కృతం చదవడానికి చాలామందికి రాదు. అయినా దాన్ని చదివేంత టైం కూడా లేదు ఇప్పుడుండే పరిస్థితుల్లో, ఇప్పుడుండే బిజీ లైఫ్లో. బుక్ ముందు పెట్టుకొని చదివే వాళ్ళు ఎంతమంది అండి? చదవలేము. అందుకని ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ, కంపెనీ పేరు వచ్చి Safe Shop అని, ఆ కంపెనీ వాళ్ళు ఇలా బుక్ రెడీ చేసి దీనికి ఒక ఫ్లూట్ను తయారు చేశారనమాట. ఈ ఫ్లూట్ అనమాట. దీంట్లో సెన్సార్ ఏమో ఉంటుంది. ఈ ఫ్లూటు ఎనిమిది లా పదహైదు లాంగ్వేజెస్లో మనకి వినిపిస్తుంది అనమాట. ఈ బుక్లో ఏమేమి ఉంటుందో, పద్యాలు, దాని తాత్పర్యాలు, దాని అర్థం అంతాను పదహైదు భాషల్లో వినిపిస్తుంది అనమాట మనకి. అంటే ఇలా ఈ బుక్ జతకి ఇంకొక ఇట్లా చిన్న బుక్ వస్తుంది చూడండి. ఇక్కడ లాంగ్వేజెస్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదండి లాంగ్వేజెస్. ఇక్కడ తెలుగు ఉంది చూడండి, కింద లాస్ట్లో తెలుగు పైన టచ్ చేస్తే ఇప్పుడు ఇది ఆన్ చేయాలన్నమాట. ఇది ఆఫ్లో ఉంది. ఆన్ చేసేది ఎలా అంటే ఇలా బటన్స్ ఉంటాయి, సిక్స్ బటన్స్. దాంట్లో ఫస్ట్ బటన్ కొద్దిసేపు నొక్కి పట్టుకొని వదిలేస్తే ఆన్ అవుతుంది అనమాట. చూడండి, ఇలా ఆన్ అయినప్పుడు ఇలాంటి సౌండ్ వస్తుంది.
ॐ नमो भगवते वासुदेवाय नमः।
ఇప్పుడు ఆన్ అయిందనమాట. ఆన్ అయిన తర్వాత ఇలా మనకు తెలుగులో కావాలంటే తెలుగు పైన టచ్ చేయాలన్నమాట. ఇలా పెట్టాలి. ఇలా పెడితే తెలుగు అని వస్తుంది అనమాట.
తెలుగు.
చూడండి అలా. ఇప్పుడు ఇప్పుడు ఈ బుక్ ఉంది చూడండి. ఈ బుక్లో మనము ఏదైనా ఒక పద్యం పైన పెడదామండి దీన్ని. ఇలా చూడండి, ఇది పద్యం అనమాట. ఇది దాని సంస్కృతంలో ఉంది. ఇలా
ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయుడా, యుద్ధకాంక్షతో ధర్మక్షేత్రమైన కురుక్షేత్రం చేరుకున్న నా మరియు పాండురాజు కుమారులు ఏమి చేశారు?
అంతే అండి. చూడండి ఎంత బాగా చెప్తుంది.
मैंने Volume.
ఇలా. తర్వాత ఇంకొకటి అనమాట,
అందులో
यहाँ दुर्योधन समझदारी का ताना बाना बुनते हुए द्रोणाचार्य।
అలా వస్తుంది. ఇంకోటి అంటే దీంట్లో సౌండ్ పెంచడానికి తగ్గించడానికి కూడా
Volume up.
Volume up plus symbol ఉంటుంది చూడండి, అది అది నొక్కితే వాల్యూమ్ పెరుగుతుంది అనమాట. మైనస్ సింబల్ నొక్కితే దాని కింద సౌండ్ తగ్గుతుంది అనమాట. అలా వాడాలి దీన్ని. ఇంకొకటి అండి, ఇది ఎప్పుడు ఈ పెద్ద బుక్ తీసుకొని మనం ముందర పెట్టుకొని చదవాలి వినాలి అంటే ఇబ్బంది కాబట్టి ఇది ఎప్పుడు బయటకు తీ తీయకూడదు. అందుకని దీన్ని దీన్ని నా పక్కన ఇది పూజ గదిలో పెట్టేసి పెట్టేయాలండి. పూజ చేస్తూ చేసినప్పుడంతా దీన్ని కూడా పూజ చేసి మొక్కుకోవాలి, చాలా మంచి జరుగుతుంది. ఇది పూజ గదిలో పెట్టేసేస్తాం. పెట్టేసేసి ఈ చిన్న బుక్ మాత్రం మన దగ్గర ఉంటే చాలండి. ఇలా అండి, ఇలా చాప్టర్స్ అన్నీ ఇచ్చింటారనమాట. చాప్ చూడండి, chapter one, chapter two, chapter three, chapter four, five, six అలా ఇచ్చింటారనమాట. ఏం లేదండి, మనము తెలుగు సెలెక్ట్ చేసుకొని మనం కన్నడ కావాలంటే కన్నడ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే తెలుగు సెలెక్ట్ చేస్తున్నా,
తెలుగు.
తెలుగు అని చెప్తుంది. తర్వాత మనము ఏం చేయాలంటే ఇలా ఇతను చూడండి, చాప్టర్ వన్ దగ్గర పెట్టి ఫస్ట్ దానిపైన పెడితే
ధృతరా ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయుడా, యుద్ధకాంక్షతో ధర్మక్షేత్రమైన కురుక్షేత్రం చేరుకున్న నా మరియు పాండురాజు కుమారులు ఏమి చేశారు?
ఇలా చెప్తుంది అనమాట. చూడండి,
సంజయుడు పలికెను, పాండవ సైన్యం యొక్క వ్యూహరచనను చూసిన రాజు దుర్యోధనుడు ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి ఇట్లనెను, ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడు ద్రుపద కుమారుడు ధృష్టద్యుమ్నుని వ్యూహరచన ఆధారంగా నిలబడి ఉన్న పాండవుల యొక్క ఈ పెద్ద సైన్యాన్ని చూడండి.
ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు వాల్యూమ్ తగ్గిస్తాను, ఇలా చెప్తుంది అనమాట. చాలా బాగుంది కదండి. ఇవి మనం కూడా ఈ సాయంత్రం టైంలో ఇవి వింటే చాలా మంచి అనమాట. దీంట్లో అంతా మంచి చెడుల గురించి ఉంటాయి.
ఈ సైన్యంలో గొప్ప యోధులు మరియు భీముడు, అర్జునుడితో సమానమైన యుద్ధ వీరులు యుయుధానుడు, విరాటుడు మరియు మహారథి ద్రుపదరాజు వంటి మహాయోధులు ఉన్నారు.
మన పిల్లలకు కూడా భగవద్గీత గురించి చెప్పాలి. దీన్ని ఇలా ఉపయోగించాలండి. ఇంకా దీంట్లో సాంగ్స్ కూడా ఉంటాయండి, దేవుని పాటలు ఉంటాయి. చూడండి, ఇవన్నీ పాటలు అన్నమాట.
ధృష్టకేతువు, చేకితానుడు మరియు శక్తివంతమైన కాశీరాజు కూడా ఉన్నారు.
ఏ సింబల్ పైన పెడితే, ఏ దేనిపైన పెడితే ఆ పాట వస్తుంది అనమాట. ఇవన్నీ సాంగ్స్ ఇలా ఉంటాయి
పురుజిత్తు మరియు కుంతిభోజుడు ఈ ఇద్దరు సోదరులు మరియు మానవులలోకే ఉత్తమమైన శైబ్యుడు కూడా ఉన్నారు.
చూడండి. చాప్టర్ వన్లో చాప్టర్ వన్లో ఈ బుక్లో ఏమేమైతే ఉంటుందో అదంతా చెప్పేస్తుంది అనమాట.
పరాక్రమవంతుడైన యుధామన్యుడు, బలవంతమైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడు అభిమన్యు మరియు ద్రౌపది కుమారులు వీరందరూ మహారథులే.
తర్వాత అయిపోయిన తర్వాత చాప్టర్ టూ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే కదండి, అర్థమైందా అండి భగవద్గీతని ఎలా వాడాలని?
ఓ బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు మన వైపు గల ప్రత్యేకమైన యోధులను గురించి కూడా తెలుసుకోండి.
Talking Bhagavad Gita, talking flute.
మీ సమాచారము కోసం మన సైన్యంలో గల వీరుల పేర్లను నేను మీకు చెప్తాను.
Okay అండి, దీంట్లో చాలా మంచి పాటలు కూడా ఉంటాయండి.
అందులో మీరు ద్రోణాచార్య, భీష్ముడు, కర్ణుడు, సమరాకాశాన విజయకేతాన్ని ఎగరవేసే కృపాచార్యుడు, వికర్ణుడు, సోమదత్త కుమారుడు, మరియు భూరిశ్రవుడు ఉన్నారు.
డైలీ పొద్దున సాయంత్రం ఈ పాటలు ఇంట్లో పెడితే వింటే మనకి చాలా మంచి జరుగుతుంది కదండి. చూడండి ఎంత బాగా చెప్తుందో.
అనేక రకాల అస్త్రశస్త్ర భూషితులైన మరియు యుద్ధ నైపుణ్యం కలిగిన ఇంకా చాలా మంది శూరవీరులు ఉన్నారు.
ఓకే అండి, చూడండి ఎంత బాగా కనిపెట్టారు కదా.
వారు నా కోసం తమ ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే, వాల్యూమ్ తగ్గించడం, పెంచడం.
భీష్ముడి చేత రక్షించబడే మన సైన్యం అపరిమితమైనది. కానీ భీమునిచే రక్షించబడే వారి సైన్యం మాత్రం పరిమితముగానే ఉన్నది.
దీన్ని ఇలా పెట్టే పెట్టేదానికి మన చేతిలోనే పట్టుకునే పని లేదు, ఇలాంటి వచ్చి ఉంటుంది, దీంట్లో పెట్టాలన్నమాట.
మీరందరూ మీ మీ స్థానాలలో ఉండి తాతగారైన భీష్ముడినే రక్షించండి.
పెట్టేసి కింద పెట్టేసి చూడండి
దుర్యోధనుడిని మెప్పించడానికి కురువృద్ధుడైన తాతగారు భీష్ముడు సింహము వలె గర్జించి బిగ్గరగా శంఖం మ్రోగించాడు.
బాగుంది కదండి. ఎవరికైనా ఇది ఇలాంటిది కావాలంటే
అనంతరం శంఖాలు, ఢాకాలు, డోళ్లు, మృదంగాలు మరియు కొమ్ము వాద్యాలు మొదలైనవన్నీ ఒక్కసారిగా మ్రోగిపోయాయి.
ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, బుక్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్ అండి, బాయ్.
దానితో అక్కడ ఒక భయంకరమైన శబ్దం ఏర్పడింది. ఆ తరువాత తెల్లటి గుర్రాలతో కూర్చిన.